మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆయన ఆధునికుల్లో ఆధునికుడు, ఆధునిక సంస్కరణలకు ఆద్యుడు. దక్షిణ భారతదేశం నుండి ఢిల్లీ గద్దెను అధిష్ఠించిన మొట్టమొదటి ప్రధాని ఆయనే PV Narasimha Rao. మరిప్పుడు మనం ఎక్కడున్నామో తెలుసా? సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గం భీమదేవరపల్లి మండలం వంగర గ్రామంలో ఉన్నాం. PV Narasimha Rao గారి నివాసం వద్దున్నాం. మరి లోపలికెళ్ళి ఆయనకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. ఆయన వాడినటువంటి కొన్ని వస్తువులు కూడా స్వయంగా చూద్దాం. PV Narasimha Rao గారి గురించి మనం చాలా విషయాలు తెలుసుకోవాలని ఇక్కడికి వచ్చాం. మరి ఈ గ్రామానికి సంబంధించినటువంటి వెంకటరెడ్డి గారు ఉన్నారు. PV Narasimha Rao గారు ఉన్నప్పుడు ఆయన ఇక్కడ సర్పంచ్ అంట. మరి ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం. సుమన్ టీవీ వారికి నమస్కారం. ఈరోజు మా గ్రామానికి రావడం మాకు చాలా సంతోషం. ఇకపోతే PV Narasimha Rao గురించి చెప్పాలంటే మన స్థాయి కాదు, అయినప్పటికీ కూడా వారు ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా, ముఖ్యమంత్రిగా అనేక నిర్ణయాలు తీసుకున్నాడు. అందులో ఇప్పుడున్న నాయకులు ఏంటంటే వచ్చి ప్రజా మీటింగ్ పెడతారు, ప్రజల్లోకి ఒక వాగ్దానం చేస్తారు. కానీ ఆయన ప్రకటనల మనిషి కాదు. ముఖ్యమంత్రిగా ఏదైతే భూ సంస్కరణలు తీసుకొచ్చిండో వాటిని మొదలు తనకు ఉండబడిన వెయ్యి ఎకరాలను పంచి ఆదర్శవంతమైన వ్యక్తిగా నిలిచిండు. ఆయన ఇవాళ నవోదయ పాఠశాలలు తీసుకొని కేంద్ర మంత్రిగా ప్రపంచ దేశాలతోని సాన్నిహిత్యాన్ని పొందుపరిచిండు భారతదేశానికి. వారు ప్రధానమంత్రిగా ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చిండు. ముఖ్యంగా వారు ప్రధానమంత్రి పదవి ప్రమాణ స్వీకారం చేసే రోజు వరకు కేవలం మన యొక్క ఆర్థిక వనరులు ఈ దేశంలో ఇరవై రోజులకు సరిపోనే ఉండే. అటువంటి పరిస్థితులలో ఆర్థిక నిపుణులందరినీ కూడా ప్రోగు చేసి ఎట్లయితే ఈ భారతదేశాన్ని ముందుకు తీసుకుపోవాలనే ఒక ఏకైక లక్ష్యంతో వారి ఆ సంస్కరణలు తీసుకొచ్చారు. ఈ వారు వారు చనిపోయి ఇరవై సంవత్సరాలు అయినా కూడా ఇలా వారైతే ఏవైతే సంస్కరణలు ninety five to ninety two ninety ఫైవ్లో ఏవైతే మొదలుపెట్టిండో అవే సంస్కరణలు ఏ ఇప్పుడున్న ప్రధానులు వాటినే కొనసాగిస్తూ ఉన్నారు. వారు బహుభాషా కోవిదులు, అపర చాణక్యులు, పద్నాలుగు భాషలు మాట్లాడే మహానుభావులు ఆయన ఒక్కరే మన దేశంలో. ఇకపోతే పదిహేనో భాష మౌనంగా ఉండడం కూడా ఒక భాషే. మౌనముని అని ఏ సమస్య వచ్చినప్పుడు తొందరపడకుండా సమస్యకు పరిష్కారం కళ్ళు మూసుకొని వినడమే అదొక అదొక భాష కిందకే లెక్క పెట్టుకోవచ్చు మనం. మనకు ఆ ఓపిక ఇట్లా ఎవరికి ఉండదు. ఎవరైనా మాట అంటే ఎంబడే సమాధానం చెప్తాం, కానీ ఆయన మౌనంగా విని ఊరుకుండేది, దాని పని అదే చేసుకొని పోయేది. అంత మహానుభావుడు. ఇకపోతే కేంద్ర ప్రభుత్వం పది సంవత్సరాల తదుపరి Bharat Ratna ఇచ్చింది. అదేవిధంగా అక్కడ ఢిల్లీలో మా గ్రామం తరపున మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే అక్కడ ఒక ఘాట్ కావాలనేదే PV Narasimha Rao. అందరు ప్రధానమంత్రులు కూడా ఘాట్లు ఉన్నాయి, ఒక మా పివి నరసింహారావుకే లేదు. కాబట్టి వారికి ఘాట్లు ఏర్పాటు చేయాలని ఈ సందర్భ గ్రామస్తుల తరపున కోరుతా ఉన్నాం.
మీరు ఉన్న టైంలో PV Narasimha Rao గారిని స్వయంగా చూశారు. ఆయన ఏ విధంగా పరిపాలన చేశారనేది, గ్రామస్తులతో అయినా మీతో అయినా ఏ విధంగా ఉండేవారు ఆయన?
వారి నేను గ్రామ సర్పంచ్గా ఎన్నికైన తదుపరే ఢిల్లీకి పోవడం జరిగింది. పోయిన క్రమంలో అపాయింట్మెంటు అడగడం, ఆ రోజు ఆదివారం ఆదివారం అసలు సర్వసాధారణంగా అపాయింట్మెంట్స్ ఇవ్వరు, కానీ విలేజ్ నుంచి వచ్చినామనే ఏకైక లక్ష్యంతో మాకు ఎటువంటి చెకింగ్ లేకుండా డైరెక్ట్ లోపలికి తీసుకుపోయారు మేము చెప్పడంతోనే. అది మా అదృష్టం. అది నా ముఖ్యంగా నేను ఈ గ్రామంలో పుట్టడమే అదృష్టం. అంటే ఆయన కార్లెక్కి పోవడం నేను చేసుకున్న పుణ్యమో అది నా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. పోయినాం, బాగా రిసీవ్ చేసుకున్నాడు. అందరి ఊర్లో అందరి పేర్లు అడిగిండ్రు, పరిస్థితులు ఎట్లున్నాయి, ఆర్థిక పరిస్థితులు ఏంటి అన్నీ కూడా తెలుసుకొని వెంబడే మాకు కొన్ని పనులు ఉండే అవసరం ఉండే, ఇట్లా అయ్యా మేము ఈ దీని కొరకు వచ్చామంటే కలెక్టర్కి ఫోన్ చేసి వెంబడే ఆ సమస్యలు సాల్వ్ చేసిండు.
మరి ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు ఆయన వాడినటువంటి కార్ అయితే ఇక్కడ ఉంది. ఢిల్లీలో ప్రధానిగా ఉన్నప్పుడు ఆయన వాడినటువంటి కార్ ఇది. సో మీరు చూస్తున్నారు ఇక్కడ.
నంబర్ ప్లేట్ కూడా D L two C G four three nine five, అంటే ఢిల్లీకి సంబంధించినటువంటి నంబర్ ప్లేట్ ఇక్కడ ఉంది. భారతదేశంలో, అది దక్షిణ భారతదేశంలో ఉండి ఒక ప్రధాని వాడినటువంటి కార్ని మనం స్వయంగా చూస్తున్నాం ఇక్కడ. ఎంతో అదృష్టం ఉంటే గాని మనం చూడగలుగుతాం. సో చూస్తున్నారు కదండి, ఇది ఆయనకు సంబంధించినటువంటి కార్. ఇంకా ఇంతే కాదు, లోపలికి వెళ్ళి ఆయన ఏ ఏ ఏ దేశాలకు సంబంధించినటువంటి గొప్ప గొప్ప వ్యక్తుల్ని కలిశారో అవి కూడా కొన్ని జ్ఞాపకాలని ఇక్కడ పొందుపరిచారు. వాటిని కూడా చూద్దాం రండి. అంత గొప్ప వ్యక్తిని కన్న తల్లిదండ్రుల ఫోటోలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఆయనను చూడడమే అదృష్టం అంటే ఆయనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నారు. వారి తండ్రి శ్రీ PV Narasimha Rao గారి తండ్రి శ్రీ సీతారామారావు, తల్లి రుక్మాబాయమ్మ. చూస్తున్నారు మీరు ఫొటోస్ ఇక్కడ ఆయనకు సంబంధించినటువంటి జ్ఞాపకాలను ఇక్కడ పొందుపరిచారు. ఇక్కడ శ్రీ PV Narasimha Rao గారు ఆయన పెద్ద కుమారుడైన పివి రంగారావు గారిని పట్టుకుని ఉండగా పక్కన నిలబడిన ఆయన సతీమణి సత్యమ్మ, వారి ఎడమ వైపున ఆయన తల్లిదండ్రులు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. అలాగే ఇక్కడ ఆయన నివాసానికి సంబంధించినటువంటి, అంటే ప్రజెంట్ ఇప్పుడు మేము మనం ఎక్కడైతే ఉన్నామో ఆ నివాసం పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది. ఇది ఎప్పుడంటే ఆయన ముఖ్యమంత్రిగా రాజీనామా చేసిన తర్వాత ఆయన ఇంటికి వచ్చిన సందర్భంలో బయట దేశాలకి వెళ్ళినప్పుడు ఆయన ఎలా ఉన్నారు చూడండి ఒకసారి ఫోటోలో. రేడియోస్, అప్పటి కాలానికి సంబంధించినటువంటి టేపులు కానీ రేడియోస్ కానీ మనము ఆ చాలా ఏళ్ల క్రిందట చూసాము ఆయన స్వయంగా వేరే దేశానికి వెళ్ళినప్పుడు. ఇక్కడ చాలా ఫొటోస్ ఉన్నాయి, ఇంకా ఆయనకు సంబంధించినటువంటిది చూద్దాం. PV Narasimha Rao గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా రాజీనామా చేసిన అనంతరం పాల్గొన్న ఒక సమావేశంలో తీయించుకున్నటువంటి ఫోటో ఇప్పుడు మీరు చూస్తున్నారు. దాని తర్వాత ఇందాక మనం స్థానికులతో మాట్లాడాం, వివాదాస్పదమైన భూ సంస్కరణల చట్టాన్ని తీసుకొచ్చారు. దానిని ఆయన స్వయంగా రేడియోలో ప్రకటిస్తున్న దృశ్యం పంతొమ్మిది వందల డెబ్బై రెండులో. దాని తర్వాత శ్రీశైలం ఆనకట్లను సందర్శిస్తున్న సమయం ఏదైతే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న పీరియడ్ లో అది. ఆ తర్వాత చూస్తున్నారు మీరు నెక్స్ట్ ఫోటో, ఆ సకుటుంబ సపరివార సమేతంగా అన్నట్టుగా కంప్లీట్ ఆయన కుటుంబం మొత్తం కూడా ఇక్కడ చూస్తున్నాం. ఆయన తల్లిదండ్రులు, మనవలు, మనవళ్ళు అందరూ కూడా ఈ ఫోటోలో ఉన్నారు. ఆ తర్వాత మన తెలంగాణకి PV Narasimha Rao గారు ములుకనూరు గ్రామీణ సహకార బ్యాంక్ మరియు మార్కెటింగ్ సొసైటీ సంస్థ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. అక్కడ ఆయన మాట్లాడుతున్న సందర్భంలో తీయించినటువంటి ఆ ఫోటోను, ఇంకా ఆయన సతీమణితో ఇద్దరు దంపతులు ఇద్దరు కూడా ఎంత చక్కగా ఉన్నారు ఈ ఫోటోలో. PV Narasimha Rao గారి సతీమణి సత్యమ్మ గారితో పంతొమ్మిది వందల నలభై నాలుగవ సంవత్సరంలో తీయించుకున్నటువంటి ఫోటో. ఇంకా అంతేకాకుండా చాలా దేశాలకు ఆయన వెళ్ళడం జరిగింది. అందులో భాగంగా న్యూయార్క్ నగరాన్ని ఆయన సందర్శించినప్పుడు తీయించుకున్నటువంటి ఫోటో ఇది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో. ఆ తర్వాత మనం ఎంతో గర్వంగా చెప్పుకునే PV Narasimha Rao గారు దక్షిణ భారతదేశ మొట్టమొదటి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంలో రాష్ట్రపతి వెంకటరామన్ మరియు మంత్రివర్గ సహచరులతో సరదాగా ముచ్చటిస్తున్నటువంటి సందర్భంలో తీయించుకున్నటువంటి ఫోటో. ఇంకా PV Narasimha Rao గారు పాకిస్తాన్ ని సమర్థంగా ఎదుర్కొన్న ఆప్త మిత్రుడు అటల్ బిహారీ వాజ్పేయిని ఆత్మీయంగా ఆలింగనం చేసుకుంటున్నటువంటి దృశ్యం. ఈ ఫోటోలో ఉన్నవారు అటల్ బిహారీ వాజ్పేయి గారు. మన PV Narasimha Rao గారు ఎంత చూడముచ్చటగా ఉంది ఆ ఫోటో చూడండి. అలాగే ఆయన ఆ మెట్రిక్యులేషన్ చదువుతున్న కాలంలో తీయించుకున్నటువంటి ఫోటో, అంటే ఆయన చాలా యంగ్ ఏజ్ లో ఉన్నటువంటి సమయంలో తీయించుకున్న ఫోటో ఇది. ఆ తర్వాత ఆ నరసింహారావు గారి కనిష్ట పుత్రుడైన పివి ప్రభాకర్, ఆయన గారి కోడలు ఉమా, ఆ తర్వాత మనవరాలు దివ్య, ఆ మనవడు ధ్రువ, ఆ ఆయన కొడుకు, కోడలు, మనవలు ఆ ఇక్కడ ఈ ఫోటోలో ఉన్నారు. ఆ తర్వాత ప్రధానమంత్రి నరసింహారావు గారు ముస్లిం నాయకులతో ఆ సరదాగా ముచ్చటిస్తున్నారు చూడండి, ఎంత బాగా ఉంది ఈ ఫోటో. ఇవన్నీ కూడా చాలా మనకు అరుదుగా మనం చూడగలుగుతామండి. ఇవన్నీ చూడాలంటే నిజంగా ఈ భారతదేశంలో పుట్టినందుకు గర్వంగా భావించాలి మనం. ఇంక ఇవే కాదు, చాలా ఉన్నాయి, అవి కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఇంకా చాలా ఉన్నాయని చెప్పాను కదా, అందులో భాగంగా ఇప్పుడు ఇవన్నీ కూడా వివరించడం మనకు సాధ్యం కాదు కాబట్టి కొన్ని చాలా ఇంపార్టెంట్వి నేను మీకు చెప్తాను. ఐక్యరాజ్య సమితి సభలో ఆయన ప్రసంగిస్తున్న దృశ్యం ఇక్కడ ఉంది. ఆయన మన భారతదేశానికి మొట్టమొదటి ప్రధాని. అంతేకాకుండా సింగపూర్ మొట్టమొదటి ప్రధానితో ఆయన కలిసి ఉన్నటువంటి ఫోటో ఇది. అంతేకాకుండా మనం ఎంతో గొప్పగా భావించే అబ్దుల్ కలాం గారితో కూడా ఇక్కడ ఒక ఫోటోను మనం చూస్తున్నాం. అబ్దుల్ కలాం గారిని కూడా మనం చాలా గర్వంగా మన చెప్పుకుంటాం. ఆయనతో ఉన్నటువంటి ఫోటో ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి. ఆయన ఇంకా చాలా దేశాలకు వెళ్ళడం చెప్పాం కదా, అందులో భాగంగా మంగోలియా వెళ్ళినప్పుడు ఆ మంగోలియా దగ్గర అక్కడున్నటువంటి వాళ్ళతో సరదాగా తీయించుకున్నటువంటి ఫోటో. అంతేకాకుండా ఆయన దినచర్యలో భాగంగా మోతీలాల్ నెహ్రూ మార్గ్ లో సాయంకాలం బ్యాడ్మింటన్ ఆడుతున్న టైంలో ఆయన తీయించుకున్నటువంటి ఫోటో. ఇంకా ఆయన రాజీవ్ గాంధీ గారితో మాస్కోలో దిగిన చిత్రం చూడండి, అక్కడికి వెళ్ళి వేరే దేశానికి వెళ్ళినటువంటి చిత్రం అది చూస్తున్నారు.
ఇంకా నరసింహారావు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు ఆ సమయంలో ఆయన తీయించుకున్నటువంటి ఫోటో. ఇంకా మెయిన్ గా చెప్పాలంటే ప్రధానమంత్రిగా నరసింహారావు భారతీయ తీర రక్షక దళాన్ని సందర్శించిన సందర్భం ఇది, ఇక్కడ చూస్తున్నారు. ఆ తర్వాత ఆయన కార్యదర్శి పివిఆర్కే ప్రసాద్ ప్రక్కనుండగా సమావేశాన్ని ఉద్దేశిస్తూ మాట్లాడుతున్న ప్రధానమంత్రి గారు. ఇంకా మీకు ముఖ్యమైన ఫోటో ఒకటి చూపించాలి. ఆ ఇటువైపు వస్తే నరసింహారావు గారు రాజీవ్ గాంధీతో ఉన్నటువంటి ఫోటో. రాజీవ్ గాంధీ గారు కూడా మనకు ఈ భారతదేశానికి ఎంతో చేశారు. ఆయనను కూడా ఇప్పటికీ మన మనసులో పదిలంగా దాచుకుంటాం, చెప్పుకుంటాం. ఆ చూశారు కదండి, ఆయనకు సంబంధించినటువంటి చాలా జ్ఞాపకాలు ఇక్కడ పొందుపరిచారు. అవన్నీ చూస్తుంటే కూడా నిజంగా సమయం సరిపోదేమో అని అనిపిస్తుంది. ఆ అంతేకాకుండా ఈ ఫోటోలే కాకుండా ఒక్కటి నేను మీకు చూపిస్తాను చూడండి. వెనకటి కాలంలో చైనా ప్రధాని లీఫింగ్ బహుకరణ ఆయనకు లభించినటువంటి బహుమతి ఇది. ఎంత బాగా ఉంది, ఎంత అందంగా ఉంది. బరువు కూడా చాలా బరువు ఉందండి ఇది. ఇవన్నీ చాలా అరుదుగా చూస్తుంటాం మనం. అప్పటి కాలంలోనే ఇది ఇంత అందంగా ఉంది. నిజానికి ఇవి ఇప్పుడు దొరకవు కావచ్చు. ఇవి కూడా ఆయనకు లభించినటువంటి కొన్ని బహుమతులు, కొన్ని జ్ఞాపకాలు ఆయనకు సంబంధించినటువంటివి. సిల్వర్ జూబ్లీ చేసుకున్నప్పుడు పంతొమ్మిది వందల అరవై నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదు కాలంలో National Defence College silver jubilee photo ఇది. ఇదంతా కూడా నిజంగా ఆయన ఇంటికి వచ్చామా మనం, ఆయన హోమ్ టూర్ చేస్తున్నామా అని అనిపిస్తుంది. ఈ భారతదేశంలో పుట్టినందుకు చాలా గర్వకారణంగా అనిపిస్తుంది. ఇక్కడ గ్రామస్తులు కూడా ఉన్నారు. ఆ ఒక ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ సుమన్ టీవీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా పేరు శ్రీరామోజు మండయ్య. మరి నాకు పెద్ద ఆయనే, ఆయన గురించి మాట్లాడంటే మరి మేము ఆయనకు తగ్గ మనుషులం కాదు. కానీ ఇంతకుముందు చెప్పినట్టు మరి మా ఊళ్ళే ఆయన పుట్టినందుకు ఆయనే అసలు పేరు శ్రీ పాములపర్తి వెంకట నరసింహారావు గారని మేము వినేవాళ్ళం. ఆయన పేరు అసలు పేరు అదట. కానీ ఆయన చిన్నప్పటి నుండి కూడా మరి ఈ గ్రామంలో ఆయన ఫస్ట్ ఆయన వంగర్లో కరెంటు ఇక్కడ లేకముందు కరెంటు తెచ్చిన ఒక వ్యక్తిగా PV Narasimha Rao గారేనట మా పెద్దలు చెప్పేవారు, మేము వినేవాళ్ళం. కరెంటు తెస్తుంటే కూడా కూడా మాకు కరెంటు వద్దు అని కరెంటు పొక్కలు తీసినా కూడా ఈ కరెంటు మాకు వద్దే వద్దని కూడా వెనకట పెద్ద మనుషులు కరెంట్ అంటే మాకు భయం అని ఆ పొక్కలు తవ్వకుండా కూడా ఆ గోతిలో మరి కూర్చుండేవారట. అది కాదు మీకు ఇప్పుడు కాదు తెలిసేది, గత ఇరవై ముప్పై సంవత్సరాలు పోయినాక కరెంట్ ఏందో మీకు తెలుస్తుంది అనేది ఆయనే మరి కొన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆయనే మళ్ళా ఏదైతే పెద్ద మనుషులు అన్నారో అదే పెద్ద మనుషులకు ఇవాళ ఈ రోజు ఎట్లా ఉన్నది కరెంట్ అంటే, అయ్యగారు మేము దొరగారు ఆ రోజు మేము వద్దన్నాం కానీ ఈ రోజు మరి ఇవాళ కరెంటు తెచ్చినందుకు మీకు మీ వద్దన్నందుకు మమ్మల్ని క్షమించండి, మీరు తెచ్చినందుకు మీకు ధన్యవాదాలను కూడా అప్పుడు వాళ్ళకి తెలిసి వచ్చిందట. అంటే అలాంటి వ్యక్తి మరి PV Narasimha Rao గారు ఈరోజు మా వంగర గ్రామానికి ఆయనే ఏది ఒక మండల్ లేని మరి ఏదైతే మండల్ లెవెల్లో ఉన్న ఆఫీసులు అన్నీ కూడా ఒక ఎంఆర్ఓ ఆఫీస్ తప్ప ఇక్కడ ఆయనకు ఆయన పేరు ఆయన చెప్పకుండా కూడా ఒక థర్టీ బెడ్ హాస్పిటలు, ఒక థర్టీ త్రీ లెవెన్కి మరి సబ్ స్టేషను, ఒక జ పోలీస్ స్టేషను, అదేవిధంగా మరి హై స్కూల్, గురుకుల పాఠశాల కూడా వాళ్ళ పెద్ద కుమారుడు పివి రంగారావు గారు వారు సొంతంగా ఆయనకు ఆయన ఏదైతే PV Narasimha Rao కడుపులో పుట్టినందుకు ఆయన సొంతంగా ఆయనకు ఇస్సా ప్రకారం ఆయనకి ఏదైతే ల్యాండ్ వేదో అది మరి గవర్నమెంట్ కూడా డొనేటెడ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన చేసిన ఆ డొనేట్ చేసిన ఈ అలా ఆ బాలికల గురుకుల పాఠశాల మరి అది PV Narasimha Rao చొరవ వల్ల వాళ్ళ కుమారుడు ఇచ్చినాడు కాబట్టి మరి మా దొరగారికి అంటే PV Narasimha Rao గారు ఆయనే ఎంత మౌనంగా ఉన్నా, ఎంతమంది ఏమన్నా, ఎంతమంది ఏదన్నా అనుకొని ఈ చెవితో నుండి ఈ చెవితోని విడిచిపెట్టుకొని ఆ దానికి కాలమే పరిష్కరిస్తుందని కూడా ఆయన అనుకునేవారు. మాకు కూడా ఆయన ప్రధానమంత్రి ఉన్నప్పుడు పివి మదన్ మోహన్ గారు అని మా క్లాస్మేట్, వాళ్ళ తమ్ముని సోదరుని కొడుకు తమ్ముడు మదన్ మోహన్ మమ్మల్ని అందరినీ కూడా ఒక గ్రూపుగా ఒక ఇరవై ఐదు మందిగా మమ్మలను నైన్టీన్ నైన్టీ మరి ఫోర్లో మమ్మల్ని ఢిల్లీకి తీసుకుపోవడం జరిగింది. తీసుకుపోగానే అప్పుడు ఉన్న పశ్చిమ బెంగాల్ ఒక ముఖ్యమంత్రి మన జ్యోతి బసు గారు ఉండ్రి. జ్యోతి బసు గారు మూడు రోజుల నుండి అపార్ట్మెంట్ కోరినా ఇవ్వకుండా మేము పోయి అడగగానే మాకు అపార్ట్మెంట్ ఇచ్చి వాళ్ళ ఆఫీసులకు పిలుచుకొని ఛాయ్ ఎట్టి మరి ఇవన్నీ తెప్పించి బాగున్నారని అడిగి అంత మంచిగా అని అడిగి మీకు ఏం కావాలంటే మాకు ఈ ఊరికి ఇది కావాలంటే స్పందించి అది వెంటనే ఇప్పుడు పెద్దలు మరి వెంకరెడ్డి అన్నయ్య గారు చెప్పినట్టు వారు స్పందించి అది కూడా మాకు చినువెనుకుంటా కూడా మంజూరు మరి మంగళపల్లి దగ్గర చేయడం జరిగింది ఒక కోటి ఇరవై లక్షలతోని. అదేవిధంగా మేము అడగకున్నా కూడా మరి అప్పుడు ప్రధానమంత్రి ఉండగా దొరగారు మా వంగరకు ఒకసారి రావాలి దొరగారు అనగానే చూస్తానయ్యా అని ఆయన ఎప్పుడు ఎవరిని ఆయన చనిపోయేంత వరకు కూడా రారా పోరా అని ఆయన నోట్లకి వెళ్ళి వచ్చేది కాదు. మేము వినలేదు కూడా. మేము ఆయన స్థాయికి తగ్గ వాళ్ళం కాదు, కానీ మేము చూసినాము, ఆయనతో కలిసినాము, ఇంట్లోకి వచ్చినప్పుడు మాట్లాడినాము. ఆయన ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఏదైతే ఇప్పుడు గురుకుల పాఠశాల ఉన్నదో అక్కడ హెలికాప్టర్లో వచ్చి ప్రధానమంత్రి హోదాలో వచ్చి అక్కడ నేల తల్లిని నా కన్న తల్లి నా భూమి అని వంగి సాష్టాంగ నమస్కారం చేసి అక్కడ నుండి కారులో ఇక్కడికి రావడం జరిగింది. అప్పుడు ముఖ్యమంత్రిగా కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఉండ్రి. పెద్ద ఎత్తున చాలా పెద్ద ఎత్తున పండుగ జరుపుకున్నాము ఇక్కడ. అయినా ఆయన మేము అన్ని కొన్ని కోరికలు చేసినాము. వెంటనే స్పందించి ఏడు కోట్ల రూపాయలు మరి మా వంగర గ్రామానికి ఆయన శాంక్షన్ ఇమ్మీడియట్గా చేయడం జరిగింది. కానీ అప్పుడు special officer C B S Venkataramani collector గారు ఉండ్రి. ఆయన మా వంగరకు స్పెషల్ కలెక్టర్గా ఇక్కడ డెవలప్ గురించి ఆయన నియమించడం జరిగింది. కానీ మా దురదృష్టవశాత్తు అప్పుడు మరి తెలుగుదేశం అభ్యర్థిగా మరి ఇక్కడ పింగిలి జైపాల్ రెడ్డి గారు వారు ఉండిరి. ఆయన ఆయంలో మరి ఆ వచ్చిన ఏడు కోట్లు ఏదో కొద్ది పని అయింది. కానీ మా అది మా వంగర చేసుకున్న మరి పుణ్యమో పాపమో కానీ అభివృద్ధి పనులు మాత్రం కొద్దిగా కుంటుపడ్డాయి. అప్పుడు సర్పంచ్ అగెనిస్ట్ ఉండు అప్పుడు ఉన్నప్పుడు. అదేవిధంగా ఆయన పోయినాక తర్వాత ఈయన వచ్చిండు. ఈయన వచ్చే టైం వరకు మరి వెంకటరెడ్డి గారు వచ్చే టైం వరకు ఆయన కాలం మరి ఆయన పదవి కాలం కూడా మరి పోవడం జరిగింది. కాబట్టి మేము మాకు మా దొరగారు అంటే మా గ్రామానికి ఎనలేని సేవ ఆయన చేయకుండా కూడా మా వంగర కావాల్సిన ఉన్నాయి. కానీ ఒక దురదృష్టం ఇప్పటికీ మన ఈ ఏరియా మన తెలంగాణ వారైతుంది ఎవరైతుంది కానీ ఏ PV Narasimha Rao అంటే ఏంది, మన కరీంనగర్ డిస్ట్రిక్ట్ని డెవలప్ చేయలే, హనుమకొండ డిస్ట్రిక్ట్ అది కాదు. ఆయన చూసింది ఒకటే, మన దేశం ఎలా ఉండాలి, మన దేశ భవిష్యత్తు ఎలా ఉండాలి, మన దేశాన్ని ఇవాళ ఈ రోజు మనం ఈ రోజు ఇది ఈ విధంగా బతుకుతున్నామంటే ఆయన ఏదైతే సంస్కరణలు చేసిండో ఆ సంస్కరణలే ఇప్పుడు ఇప్పటి వరకున్న ఇప్పుడున్న ప్రధానమంత్రి కూడా ఆయన సంస్కరణల వల్లనే మనం ఈ రోజు ఇలా తిరగగలుగుతున్నాం, బతకగలుగుతున్నాం. ఆయనే ఇవాళ మనకు చూపుడు వేల లెక్క ఈ సెల్ ఫోన్లైనా ఇలా ఎలక్ట్రానిక్ మీడియా అయినా ఏదైనా కూడా ఆయనే ఆయన ఉద్దేశించి పెట్టినవే ఈరోజు మనం వాడుకుంటున్నాం. కాబట్టి ఆయనకు మనం ఎంత చెప్పినా మేము ఏది చేసినా కూడా ఆయనకు మేము మా వంగర గ్రామం మేము ఆయన ఊళ్ళో పుట్టినందుకు మాకు కూడా ఎంతో గౌ గౌరవంగా ఎంతో సంతోషంగా ఉంది. కాబట్టి మేము ఇలా ప్రతి సంవత్సరం కూడా ఆయన వర్ధంతి జయంతి మొన్న చూసిండ్రు సతీష్ బాబు నూట మూడో జయంతి ఇక్కడ మరి మేము చాలా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. ఆయన గురించి మాట్లాడడం జరిగింది. ఆయన ఎక్కడ ఉన్నా కూడా ఆయనకు మా గ్రామ తరపున కూడా ఆయన కూడా మరి అన్ని మరి ఏదో అంటారు కదా, ఆయనకు కృతజ్ఞతలు కూడా మనం స్వర్గలోకంలో ఉన్నా కూడా అందాలని మనస్ఫూర్తిగా మా గ్రామ ప్రజల తరపున మేము కోరుకుంటున్నాం.
ఆయన అందించిన సేవలకు గాను Bharat Ratna అవార్డు వచ్చింది, దానికి మీరెలా ఫీల్ అవుతున్నారు?
మేము గత పది ప్రతి సంవత్సరం కూడా PV Narasimha Rao గారు అయితే ఎప్పుడైతే పరమపదించినారో అప్పటి నుండి కూడా జయంతి అయితేనేమి మా గ్రామంలో వర్ధంతి అయితేనేమి ప్రతి సంవత్సరం మేము Bharat Ratna ఇవ్వాలి PV Narasimha Rao గారికి. మహా మేధావి, అపర చాణక్యుడు, అష్టభాష కోవిదుడు, ప్రపంచ దేశాల్లో పేరు ప్రఖ్యాతలుగాంచిన మరి ఒక మన తెలుగు తేజం మరి ఇప్పటికి మన దక్షిణ భారతదేశం నుంచి ఇప్పటి వరకు కూడా ఒక ప్రధానమంత్రి కాలేదు. మరి ఈయనే మన దక్షిణ భారతదేశం నుంచి, అది మన వంగర గ్రామంలో మరి అంతకుముందు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మరి వంగర గ్రామంలో పుట్టి మరి ప్రధానమంత్రి అయిందంటే ఆయనకు Bharat Ratna ఇవ్వాలని ప్రతి సంవత్సరం కూడా మేము ఆయనకు మరి ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా నిరసనలు చెప్పేది, డిమాండ్ చేసేది, విజ్ఞప్తి చేసేది. అయినా కూడా దాదాపుగా గుర్తించి పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు Bharat Ratna ఇవ్వడం అంటే ప్రత్యేకంగా మేము ఆ రోజు చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ సుమన్ టీవీ వారికి చెప్పడం జరుగుతుంది. ప్రత్యేకంగా మరి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు మా గ్రామం తరపున కూడా మేము మరోసారి కూడా తెలపడం జరుగుతుంది. ఇది చాలా ఆనందకరంగా ఆ రోజైతే ఏ రై ఏ రోజైతే Bharat Ratna ప్రకటించిన ఫస్ట్ నాకు ఇక్కడనే మేము ఆ రోజు ఎవరో వచ్చినారు, ఇదే ఇగో వాళ్ళ ఇంట్లో ఉన్న షేర్దా లక్ష్మీకాంతారావు గారికి ఇగో ఇంతకు ముందే రెండే నిమిషాల్లో నేను చూసినాను Bharat Ratna ప్రకటించినట్టే అని లక్ష్మీకాంతారావు లేదు వచ్చింది అని చెప్పండి. అందరినీ నేను అందరికీ ఫోన్లు చేసి ఇక్కడ మా గ్రామం తరపున బాజా బాజంత్రులతో దప్పు మేళాలతో ఊరేగింపుగా చాలా ఆనందకరంగా మేము ఆయన గురించి చాలా తృప్తి ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటా కూడా మేము చాలా సంతోషకరంగా ఉన్నాం.
చూశారు కదండి, PV Narasimha Rao గారికి సంబంధించినటువంటి వారి ఇల్లును చూసాం, ఆయనకు సంబంధించినటువంటి జ్ఞాపకాలని, ఫోటోల్ని కూడా చూసాం. మన భారతదేశం ఎంతో మంది గొప్ప మహనీయుల్ని గంది. వాళ్ళు మన భారతదేశానికి కూడా ఎంతో మంచి పేరు తీసుకొచ్చారు. అందులో PV Narasimha Rao గారైతే ఇప్పటి వారి మనసులో ఎప్పటికీ పదిలమే. ఇది వాటి PV Narasimha Rao గారికి సంబంధించినటువంటి ఒక బ్యూటిఫుల్ స్టోరీ. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఇక్కడికి వచ్చినందుకు. కెమెరామెన్ రమేష్ తో సంధ్య, సుమన్ టీవీ, సిద్దిపేట్.